Jagtial జిల్లాలో పెద్ద పులి తీవ్ర కలకలం రేపుతోంది. దీంతో పనులకు వెళ్లలేక అక్కడ స్థానికులంతా కూడా తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. పులి సంచారంతో ఆ ప్రాంతమంతా కూడా తీవ్ర భయాందోళనలో ఉంది. ఈ నెల 23న గుండు బాబు అనే రైతుకు చెందిన ఆవుపై పులి దాడి చేసింది. పులి ఆచూకీ కోసం అధికారులు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి గాలిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు పులి ఆచూకీ లభించలేదు. అయితే గ్రామాల్లో పులి పాదముద్రలు మాత్రం గుర్తించారు అధికారులు. వాటిని పులి అడుగులుగా నిర్ధారించారు. కొడిమ్యాల మండలం కొండాపూర్ అటవీ ప్రాంతంలో పెద్ద పులి సంచరిస్తోంది. వ్యవసాయ భూమి దగ్గర కట్టేసిన ఆవుని చంపి తినేసింది. అక్కడే 2 రోజులుగా పులి పాదముద్రలు కనిపిస్తున్నాయి. దీంతో బయటకు రావాలంటేనే జనం హడలిపోతున్నారు. తలుపులు వేసుకుని ఇంట్లోనే ఉంటున్నారు. పులి భయంతో రైతులు పొలం పనులకు కూడా వెళ్లడం మానేశారు. మా ప్రతినిధి సంపత్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. సంపత్, పులి పాదముద్రలు 2 రోజులుగా గుర్తిస్తున్నారు అని చెప్తున్నారు. సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు, కానీ పులిని ఎందుకు ట్రాక్ చేయలేకపోతున్నారు?
అంటే ఇప్పటికీ పులి సంచారం ఇక్కడ 4 రోజుల నుంచి అయితే జరుగుతుంది. కానీ ఇప్పటికీ పులి జాడను మాత్రం అటవీశాఖ అధికారులు గుర్తించలేకపోయారు. నిన్న సాయంత్రం 4 గంటల ప్రాంతంలో కొండాపూర్ సమీపంలో అక్కడ పులి వెళ్ళినట్టు కూడా కొన్ని ఆనవాళ్లు లభించాయి. అటవీశాఖ అధికారులు కూడా అక్కడికి వెళ్ళి చూశారు. ఇది పెద్ద పులిగా చెప్పారు. అంటే కొడిమ్యాల మండలంలోనే అడుగు పెట్టాలంటే భయపడే పరిస్థితి కనబడుతుంది. ఒకసారి విజువల్స్ చూపిస్తాను. ఇదే ఒక దట్టమైన అటవీ ప్రాంతము. సుమారుగా 40,000 ఎకరాల్లో ఈ అటవీ ప్రాంతం అంతా కూడా విస్తరించింది. అంతేకాకుండా ఎత్తైన గుట్టలు, కొండలు ఉన్నాయి. కానీ ఈ పరిసర ప్రాంతాల్లో మొత్తం కూడా వ్యవసాయం చేసుకొని జీవిస్తారు. ఎప్పుడైతే ఈ ప్రాంతంలో పులి సంచరిస్తుందో అప్పటి నుంచి కూడా భయపడుతున్నారు రైతులు. పొలం పనులకు వెళ్ళాలంటేనే భయం భయంగా గడుపుతున్నారు. వాస్తవంగా ఈ సమయానికి చాలా సందడి వాతావరణం ఉండాలి. కానీ మనం మాత్రం ఇక్కడికి వచ్చాము. ఒక రైతును చాలా రిక్వెస్ట్ చేస్తే మాత్రం మన దగ్గరికి వచ్చే ప్రయత్నం చేశారు. ఒకవేళ రైతు వచ్చినప్పటికీ గుంపులు గుంపులుగా వస్తున్నారు, కర్రలు పట్టుకొని వస్తున్నారు. అంతేకాకుండా పెంపుడు కుక్కలు పట్టుకొని కూడా వచ్చే పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఇక్కడ సహజంగా చిరుతపులు ఉంటాయి. కానీ పెద్ద పులి అనగానే భయపడుతున్నారు. పెద్ద పులి ఒక్కసారి చూస్తే ఖచ్చితంగా అటాక్ చేస్తుంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అదేవిధంగా అటాక్ చేసి చంపడం అయితే జరిగింది. మొత్తానికి బిక్కు బిక్కుమని గడిపే పరిస్థితి కనబడుతుంది. ఒక స్థానిక రైతు ఉన్నారు, వారితో నేను ఒకసారి మాట్లాడతాను. ఈ ప్రాంతంలో పెద్ద పులి సంచరిస్తుంది, మీరు పొలం పనులకు వెళ్ళాలంటే భయం అనిపిస్తుందా? మీరు పులిని చూసారా?
పులిని చూడలేదు, తిరుగుతుంది అనేది ఉన్నది. అయితే మేము ఎప్పుడు కానీ అది మబ్బులా వచ్చి కరెంటు పెట్టుకుంటాం. 4 గంటలకు 3ంటికి వచ్చి ఏదన్నా పండ్లు కూరగాయ చెట్లు అవి ఇవి పెట్టుకుంటే నీళ్ళు కట్టుకుందుము ఏదన్నా పని ఉంటే.
ఇప్పుడు రావడానికి భయపడుతున్నారు ఈ ప్రాంతానికి?
ఇప్పుడు రావడానికి భయపడుతున్నాం. అంతా తెల్లారినాక అచ్చుడవుతుంది. 6 గంటల 6:30కు తెల్లారుతుంది. ఇప్పుడు 6:30 తర్వాతనే రావడం జరుగుతుంది ఇక్కడికి.
అంటే మొన్న ఒక ఆవును కూడా అటాక్ చేసింది కదా, దీంతో ఇంకా భయం ఎక్కువ ఉందా?
అవును, బాగా అంటే బాగా భయం ఉన్నది. వస్తలేము, ఎవ్వరు రావట్లేదు.
రైతులు ఎవరు పొలానికి రావట్లేదు.
వచ్చినా కానీ పొద్దంతా ఎండ వచ్చిన తర్వాత వచ్చి చూసుకుంటుర్రు.
సాయంత్రం ఎన్ని గంటల వరకు ఉంటున్నారు?
సాయంత్రం 5 కాగానే 5, 5:15 వరకు వెళ్ళిపోవుడు అవుతుంది. అంతకుముందు 6, 6, 6:30 కానీ ఈడనే ఉండేది పొలం కాడ.
అంటే రైతులు చెప్తున్నారు మనం చెప్పొచ్చు, ఎందుకంటే ఎవరు కూడా రైతులు రావడం లేదు. అంటే ఒకవేళ వచ్చినా గుంపులు గుంపులుగా వస్తున్నారు. ఎందుకంటే పెద్ద పులి ఎక్కడ అటాక్ చేస్తుందని అయితే భయపడుతున్నారు. అయితే పెద్ద పులిని బంధించేందుకు మాత్రము అటవీశాఖ అధికారులు ప్రత్యేకమైన బృందాలు కూడా ఏర్పాటు చేశారు. సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా కొండాపూర్తో పాటు మరో 3 గ్రామాలు మాత్రం ప్రభావం ఉంది. దీని కారణంగా అక్కడ అన్ని కూడా ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేశారు. ఎవరు కూడా సాయంత్రం 5 దాటిందంటే అటే ప్రాంతానికి వెళ్ళవద్దు, పొలం పనులకు వెళ్ళవద్దు అంటూ కూడా అధికారులు అయితే సూచించిన పరిస్థితి కనబడుతుంది. కానీ ఇప్పుడు అంతా రబీ సీజను, నాట్లు వేసుకుంటారు, ఖచ్చితంగా వ్యవసాయ పనులకు వెళ్ళాలి. మరి ఏ విధంగా ఈ పులి కారణంగా మేము ఒకవేళ వ్యవసాయ పనులకు వెళ్ళలేకపోతే మా వ్యవసాయానికి ఆటంకం ఏర్పడుతుందని చెప్పి రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గత 4 నుంచి 5 రోజులు మాత్రము కొడిమ్యాలకు సంబంధించిన 4-5 గ్రామాల ప్రజలు మాత్రం భయం భయంగా వణికిపోతున్నారు.
ఎస్.
వెంటనే ఈ పులిని బంధించాలని కూడా స్థానిక రైతులు కోరుతున్నారు.